రంగయ్య మొదటిసారి ayyappa swamy మాల వేసుకుని శబరిమల వెళ్ళి వచ్చిన తరువాత అతనికి భూదేవి అనే మహిళతో వివాహం జరుగుతుంది. అలాగే రెండవసారి మాల వేసుకుని శబరిమల వెళ్ళి వచ్చిన తరువాత అతనికి పండంటి బాబు పుట్టాడు. ఆ బాబుకి శబరినాథ అని పేరు పెట్టుకున్నాడు. అతని బిడ్డ శబరినాథుడు పెరిగి పెద్దవాడు అవుతాడు. రంగయ్య కుటుంబానికి పెద్దగా ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకపోవడంతో శబరినాథుడు ఒక జులాయిగా తిరుగుతూ విద్యాబుద్ధులు కూడా వంటపట్టక తన మిత్రులతో చుట్టుపక్కల ఊళ్ళలో జులాయిగా తిరుగుతూ వస్తూ ఉండేవాడు.
నేను ఎప్పుడూ మన ఊరు చుట్టూ ఉన్న ఊర్లే తిరిగాను. కనీసం ayyappa swamy దీక్ష స్వీకరిస్తే కొన్ని రోజులైనా అన్ని ఊర్లు తిరిగి చూసి రావచ్చు. ఎలాగా నాన్న ayyappa swamy దీక్ష చెయ్యమంటున్నారు కదా, ఈ విషయం ఇప్పుడే నాన్నతో చెప్పి దీక్ష తీసుకోవాలి.
అని చెప్పి దీక్షలోని చెయ్యవలసిన పనులు, పాటించవలసిన నియమాలు అన్నీ వెంకటశాస్త్రి శబరినాథుడికి బోధిస్తాడు. శబరినాథుడు అక్కడి నుంచి తన మిత్రుడైన గంగన్న దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. చన్నీటితో స్నానం కూడా చేయడు. ఎటువంటి భజనలు, పూజలు, ఎలాంటి దీక్షా నియమాలను పాటించడు. రాత్రి మరలా భోజనం చేసి తిరిగి పాదరక్షలను వేసుకుని ఊరంతా తిరగడానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు.
శబరినాథ స్వామి, త్వరగా మీ ఇంటికి వెళ్ళు. మీ అమ్మగారు కొన్ని క్షణాల క్రితం చనిపోయారు.
అది విన్న శబరినాథుడు గుండెల్లో బాధ పైకి తన్నుతూ కంటి నిండా నీరు ఆగకుండా వస్తుంది. అక్కడ నుండి వేగంగా ఇంటికి బయలుదేరతాడు. శబరినాథుడితో తన తండ్రి రంగయ్య ayyappa swamy దీక్ష విరమింప చేస్తాడు. తరువాత తన తల్లి దహన సంస్కారాలు అన్నీ పూర్తి చేసి ఇంటి వద్ద కూర్చుని ఉంటాడు. ఇంతలో తన మిత్రుడు గంగన్న స్వామి వచ్చి పలకరిస్తూ ఉంటాడు.
శబరినాథ స్వామి, చాలా ఘోరం జరిగిపోయింది. ఎప్పుడూ నవ్వుతూ పలకరించేవారు మీ అమ్మగారు. మీ అమ్మగారు ఇక లేరంటేనే చాలా బాధగా ఉంది. నువ్వేం బాధపడకు, నీకు మేమందరం ఉన్నాం. మేము రేపు శబరిమల బయలుదేరి వెళ్తున్నాము. నీవు జాగ్రత్త. నీవు ఈ పరిస్థితుల్లో రాకూడదు. నిన్ను మాతో పాటు తీసుకువెళ్ళడానికి గురుస్వాములు ఎవ్వరూ ఒప్పుకోరు. ఇక నీకు ఈ సంవత్సరం శబరిమల వెళ్ళడం కుదరదు
అని చెప్పి ఓదార్చి గంగన్న అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటి అరుగుపై బాధతో పడుకున్న తన తండ్రి రంగయ్య వద్దకు శబరినాథుడు వెళ్తాడు.
నాన్న, బాధపడకు, ఏమైనా తిని పడుకో. ఎంత బాధపడినా అమ్మ తిరిగి రాదు కదా. మీ అమ్మ బ్రతికున్నప్పుడు ఎప్పుడూ మనం సంతోషంగా చూసుకోలేకపోయాం. మీ అమ్మకు ఉన్న కోరికలు ఒక్కటి కూడా తీర్చలేకపోయాను అన్న బాధ నాలో ఉండిపోయాయి. నాకు నిద్ర ఎలా పడుతుంది? ఆకలి ఎలా వేస్తుంది? ఏమిటి నాన్న, అమ్మకు ఉన్న కోరికలు నాకు ఎప్పుడూ చెప్పలేదు. నువ్వు బుద్ధిగా మారి ప్రయోజకుడిగా చూడాలి అనుకుంది. నీవు అయ్యప్ప దీక్ష తీసుకొని, నీవు ayyappa swamy దీక్ష తీసుకొని, దీక్షా నియమాలు అన్నీ పాటించి ఆయన దర్శనంతో నీ జీవితంలో మార్పు వస్తుందని ఆశించింది. నా కోరిక కూడా అదే శబరినాథ. చివరికి ఆ కోరిక కూడా నెరవేరలేదు
శబరినాథుడు ఎంతో ప్రాయశ్చిత్తంతో బాధపడుతూ తల్లి లేని బాధను ప్రత్యక్షంగా అనుభవిస్తాడు. రాత్రి అవుతుంది. తెల్లవారేసరికి తన తండ్రి రంగయ్య కూడా తన భార్య ఇక లేదనే దుఃఖంతో చనిపోతాడు. ఆనాటి నుండి శబరినాథుడు ఒంటరివాడైపోతాడు. వండి పెట్టేవారు లేక, తన బాగోగులు చూసుకునేవారు లేక, తన తల్లిదండ్రులు ఇన్నాళ్ళు తనపై చూపిన ప్రేమను గుర్తు చేసుకుంటూ తనలో తానే కుమిలిపోయేవాడు.
అమ్మా నాన్న, ఇక నుండి నేను బుద్ధిగా మారి మీ కోరిక తీరుస్తాను.
తనకు మిగిలి ఉన్న ఒక్క ఎకరం పొలంలోనే వ్యవసాయం చేసుకునేవాడు. అలా సంవత్సరం గడిచిపోతుంది. తన తల్లిదండ్రుల కోరికను తీర్చడం కోసం శబరినాథుడు మరలా ayyappa swamy దీక్షను తీసుకుంటాడు. కానీ ఆ సంవత్సరం తన మిత్రులు గాని తనకు తెలిసిన వారు గాని ఏ ఒక్కరూ ఆ ఊరి నుండి ayyappa swamy దీక్ష తీసుకోలేదు. కానీ శబరినాథుడు ఈసారి చాలా నిష్టగా ayyappa swamy దీక్షను పాటిస్తాడు. వేకువజామునే లేచి చన్నీటితో స్నానం చేసి పూజలు చేస్తాడు. పాదరక్షలను ధరించడు. నిత్యం ayyappa swamy స్మరణతోనే గడుపుతూ ఉండేవాడు.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అలా ఒంటరిగా తన ఇంటి అరుగుపైనే కటిక నేలపై పడుకుని దీక్ష చేస్తూ ఉంటాడు.
అలా 30 రోజులు గడిచిపోతాయి. 31వ రోజు ఉదయాన్నే తన మిత్రుడు గంగన్న శబరినాథుడు ఇంటికి వస్తాడు.
శబరినాథ స్వామి, నువ్వు ఈసారి చేసిన దీక్ష అమోఘం. చాలా భక్తి శ్రద్ధలతో నిష్ఠా నియమాలతో చేశావు. మీ తల్లిదండ్రులు ప్రత్యక్షంగా చూసి ఉంటే ఎంతో సంతోషించేవారు. అయినా వారు పైలోకాల నుండి అయినా నిన్ను గమనిస్తూనే ఉంటారు. నువ్వు శబరిమల ఒక్కడివే ఎలా వెళ్తావు స్వామి? నీకు ఎవరూ తోడు లేరు కదా. ఏమో గంగన్న, నా లక్ష్యం నా తల్లిదండ్రుల కోరిక నెరవేర్చడం మరియు నేను సద్బుద్ధులతో బ్రతకడం. నా జీవితాన్ని సాఫల్యం చేసుకోవడం కోసం వేటి గురించి ఆలోచించను. ఇంకా ఎలా వెళ్తాను అన్నది స్వామి మీదే భారం వేశాను. మరొక 11 రోజుల్లో నా దీక్ష 41 రోజులు ముగుస్తుంది. కాబట్టి నేను రేపు ఉదయాన్నే శబరిమలకు పాదయాత్రగా బయలుదేరి వెళ్తాను. నువ్వు మార్పు దిశగా అడుగులు వేస్తున్నావు. ayyappa swamy నీకు అద్భుతమైన భవిష్యత్తును ప్రసాదిస్తాడనే నమ్మకం ఉంది. నీకు అంతా మంచి జరుగుతుందిలే శబరినాథ. నీవు దర్శనం చేసుకుని క్షేమంగా తిరిగిరా. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
అలా మాట్లాడుకుంటూ ఉంటారు. తరువాత రోజు ఉదయాన్నే శబరినాథుడు ఇడుముడి కట్టి ఆ ఊరి దేవాలయం నుండి పాదయాత్రగా శబరిమల బయలుదేరి వెళ్తారు.
స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప.
అలా అయ్యప్ప స్వామిని కీర్తిస్తూ పాదయాత్రగా బయలుదేరి వెళ్తాడు. అడవుల వెంట కొండల గుట్టల మీదుగా ఒక పూట తిని మరొక పూట పస్తులు ఉండి తన యాత్రను కొనసాగిస్తూ ఉంటాడు. తండ్రి మాటలు, అయ్యప్ప స్వామి దీక్ష నియమాలు, గురుస్వామి దిశానిర్దేశం ఇవన్నీ శబరినాథుడికి ఎల్లప్పుడూ గుర్తొస్తూ తనను మరింత కట్టుదిట్టంగా ముందుకు నడిపిస్తాయి. కానీ శబరినాథుడు ఎప్పుడూ ఒంటరిగా ఎక్కడికి వెళ్ళేవాడే కాదు. అందువల్ల శబరినాథుడికి తనకు తోడుగా ఎవరైనా ఒకరు తనతో పాటు యాత్రలో ఉంటే బాగుండేది అని మనసులో అనుకుంటూ ఉండేవాడు.
స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప.
అలా 10 రోజులుగా ప్రయాణిస్తూ ఉంటాడు. 11వ రోజు జోరైన వర్షంలో అడవి మార్గంలో వెళ్తూ ఉంటాడు. కాళ్ళకి ఎన్నో గాయాలైనా అవి ఏమీ లెక్క చేయకుండా ముందుకు సాగుతూ ఉంటాడు. శబరినాథుడికి అడవి జంతువుల అరుపులు, పులి గాండ్రింపులు, నక్కల కూతలు వినిపిస్తూ ఉంటాయి. అర్ధరాత్రి అవుతుంది. అడవిలో వేరే మార్గం నుండి ఒక కన్యస్వామి శబరిమలకు పాదయాత్రగా వెళ్తూ శబరినాథుడికి కనిపిస్తాడు. శబరినాథుడు ఆ కన్యస్వామి వద్దకు వెళ్తాడు.
స్వామి, ఎక్కడి నుంచి వస్తున్నారు? శబరిమలకే వెళ్తున్నారా?
ఈ పంబా నదీ తీరంలోనే మా ఇల్లు. అవును, నా యాత్ర కూడా శబరిమలకే. నీవు ఒంటరిగా ప్రయాణిస్తున్నావా? ఈ అడవిలో నీకు భయం లేదా?
నాకు ముందుగా భయం అనిపించింది స్వామి, కానీ ayyappa swamy నామస్మరణతో భయాన్ని దూరం చేసుకున్నాను. కానీ మీరు నాకు తోడుగా వస్తే నా ప్రయాణం మరింత ధైర్యంగా, సులభంగా ఉంటుందని అనిపిస్తుంది. నేను ఈ దీక్ష మా తల్లిదండ్రుల ప్రేమను సంపాదించుకోవడం కోసం ప్రారంభించాను.
అది చాలా గొప్ప విషయం. భక్తితో నడుస్తున్న నీ అడుగులు నిన్ను గొప్ప స్థాయికి తీసుకెళ్తాయి. నీకు నేను తోడుగా ఉంటాను. ఈ యాత్రను కలిసి ముగిద్దాం. అయ్యప్ప భక్తి శక్తివంతమైనది. నీకు భయం అవసరం లేదు.
అలా వారు పంబానది దాటుకుని శబరిమల వైపు అడుగులు వేస్తూ వెళ్తారు. కొంతసేపటికి శబరిమలకు చేరుకుంటారు. 18 మెట్లతో ఉన్న మణికంఠుడి ఆలయాన్ని చూసి తాను పడిన కష్టానంతా మర్చిపోయి కంటి నిండా నీళ్లతో అక్కడే అలా నిలబడి ఉండిపోతాడు. దేవాలయ ద్వారాలు అప్పటికే మూసి ఉండడంతో ఎవ్వరినీ దేవాలయం లోపలకు అనుమతించరు. అందువల్ల శబరినాథుడు ఓపిక లేక ఆ ఆలయ ప్రాంగణంలోనే నిద్రిస్తాడు. కన్యస్వామి కూడా శబరినాథుడితో నిద్రిస్తాడు. శబరినాథుడు గాఢమైన నిద్రలో ఉండగా అతనికి కలలో ayyappa swamy ప్రత్యక్షమై ఇలా చెప్తారు.
నన్నే నమ్ముకొని నా కోసం వచ్చిన శబరినాథుడా, నువ్విక్కడికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. శబరిమల అనే పవిత్ర స్థలం నీ జీవితానికి కొత్త దారి చూపుతుంది. ఇక్కడి పవిత్రతతో నీలో మార్పు కలగాలి. ఇప్పుడు నేను చెప్పే మాటలు గుర్తుంచుకో. నీ గతం నీకో పాఠం. తప్పులు చేయడం సహజమే, కానీ వాటిని గుర్తించకపోవడమే అసలైన పెద్ద తప్పు. చేసిన తప్పులు గుర్తుంచుకుని వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యి. గతం గురించి బాధపడవద్దు, భవిష్యత్తు గురించి ఆలోచించు. నీ మనస్సులో నలిగిపోయిన బాధను సేవకు మార్గంగా మార్చుకో. నీ మనస్సు నిశ్చలంగా ఉండేందుకు ప్రతిరోజు నన్ను ధ్యానించు. ప్రతిరోజు సరైన పనులు చేయడంలో నీ ప్రయత్నం కొనసాగించు. శాంతి ఎక్కడుంటుందో నీకే తెలుస్తుంది. నీ జీవితం ఎప్పుడూ నీకే కాదు, నీ చుట్టూ ఉన్న వారికి కూడా ఉపయోగపడాలి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం వల్ల నువ్వు నీ జీవితాన్ని నిజమైన ధార్మిక మార్గంలో నడిపించగలవు. నాపై నమ్మకం ఉంచు. నా నిజమైన భక్తుల కోసం నేను వారి వెంటే ఉంటాను. నీవు ఎప్పుడూ ఒంటరిగా ఉండవు. నేను నీతోనే ఉంటాను. భక్తుల శ్రేయస్సు కోసం నీ ప్రయత్నం కొనసాగించు. నువ్వు చేస్తున్న పని ఎంత చిన్నదైనా నిష్ఠతో చెయ్యి. నీకు నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ శబరిమలలో నా దర్శనం నీకో మార్గదర్శనం కావాలి. నీవు నీ జీవితాన్ని మరింత మంచి మార్గంలో నడపాలి. నీ భక్తి, నీ సేవ వల్ల మరింత మంది స్ఫూర్తి పొందాలి
అని చెప్పి ayyappa swamy స్వప్నంలో అదృశ్యమవుతారు. తరువాత శబరినాథుడు లేచి చూస్తే తన పక్కన చుట్టుపక్కల ఎక్కడా కన్యస్వామి కనిపించరు. ఇది అంతా ayyappa swamy మహిమే అని శబరినాథుడికి అర్థమవుతుంది.
ayyappa swamy గుడిపైన జ్యోతి రూపంలో ayyappa swamy శబరినాథుడికి దర్శనమిస్తారు.
స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. ప్రతి దీక్ష వెనుక ఒక నిబద్ధత ఉంటుంది. ప్రతి స్మరణ వెనుక ఒక స్ఫూర్తి ఉంటుంది. ayyappa swamy పాదాల చెంతకు చేరే ఈ యాత్రలో మనసు ప్రశాంతంగా మారి ఆత్మోన్నతి పొందుతుంది. ఇది కేవలం యాత్ర కాదు, భక్తుల విజయగాథ.
భక్తి అనేది నమ్మకానికి రూపం, దీక్ష అనేది ఆత్మానుసంధానానికి ప్రతిరూపం. శబరిమల కొండపై సాగిన ప్రతి నడక, శరణమయ్యప్ప అని చెప్పిన ప్రతి శ్వాస భక్తుల జీవితాల్లో శాంతి సౌభాగ్యం కలిగిస్తాయి. ayyappa swamy ఆశీస్సులతో నవజీవన స్ఫూర్తిని పొందుతారు. స్వామియే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప. ఈ కథ మీకు నచ్చినట్టయితే స్వామియే శరణమయ్యప్ప అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మీకు మా కథలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. మరిన్ని మంచి కథలతో ప్రతి వారం మీ ముందుకి వస్తాము. మీ aaradhya tales.